Praise the lord. ఈ దిన దేవుని వాగ్దానము: రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతుల గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలును. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. దేవుడు ఇశ్రాయేలీయులకు కావాల్సిన మన్నాను రోజులో ఒకేసారి వారికిచ్చాడు. దానిని వారు తరువాత ఉపయోగించుకొనుటకు దాచి ఉంచినా నిలవలేకపోయెను. ఆ విధముగా చేయుట వలన వారు దేవుని యందును అనుదినము ఆయన వారికి కావాల్సిన దయచేస్తున్నానని చెప్పిన వాగ్దానమందును వారికున్న విశ్వాసమును ప్రకటించిరి. రేపటి కొరకై వారు కూర్చుకొన్న ప్రయత్నించుచు నేటి సరళమైన స్థితిని చిక్కులతో నింపుకొనుచున్నారు. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఐదు ముప్పై ఒకటిలో చూసినట్లయితే, రేపటిని గూర్చి చింతింపకూడదని దేవుడు ఆకాశ పక్షులను పువ్వులను గూర్చి తగు జాగ్రత్త తీసుకొనుచుండగా మన విషయమై మరి నిశ్చయముగా జాగ్రత్త వహించునని యేసు బోధించుచున్నాడు. ప్రతిరోజు మన జీవితంలో జరిగే సంగతులను విజయవంతంగా నిర్వహించుటకు చాలినంత కృపావరము, సామర్థ్యమును, శక్తిని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. అయితే రేపటి కొరకు అవసరమైన కృపను ఆయన ఈరోజు ఆయన మనకు అనుగ్రహించాడు. భవిష్యత్తును గూర్చి సమాధానము దొరకని రేపటి సమస్యను గూర్చి మనకు భయము పుట్టించే పరిస్థితులను గురించి మనము తలుచుకుంటుంటాము. రేపటి సమస్యను గూర్చి ఆలోచించుటకు తగినంత అధికమైన కృప దేవుడు మనకు ఇవ్వడు, కానీ మన సమాధానమును సంతోషమును కాపాడుకునే శక్తిని దయచేస్తాడు. రేపటి జీవితమును నేడు మనము జీవించుట వలన అనేక చిక్కులు కలుగును. ప్రార్థన నేర్పుమని శిష్యులు యేసును అడిగినప్పుడు తమకు కావాల్సిన అనుదిన ఆహారము వారికి దయచేయునట్లు ప్రార్థించమని ప్రభు వారికి చెప్పాడు. భుజించు సమయంలో మనం తీసుకునే ఆహారము కంటే శ్రేష్టమైన దాని గురించి ఆయన చెప్పారు. మానవ జీవితానికి అవసరమైన దాని గురించి ఆయన మాట్లాడలేదు. మన జీవితం సామాన్యమైన దానిగా ఉంచుకొని అనుదినము జీవించుటకు నేర్చుకోవాలి. భవిష్యత్తును గూర్చి భయపడవద్దు. రేపటి దినమందు మీకేమి చేయవలనో దానికి అవసరత రేపటి దినమునే మీకు అందుబాటులోనికి వస్తాయి. మనం ఎప్పుడైతే మన చింతలను ఆయన వైపు మోపుతామో అప్పుడు వాటినైనా చక్కపరుస్తాడు. నీవు దేవుని యందు నమ్మిక ఉంచినడలా సామాన్యమైన జీవితమును సంతోషముగా అనుభవిస్తావు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.